మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కమాన్ దగ్గర ప్రజల భద్రత కోసం పెట్టిన మూడో నేత్రం సీసీ కెమెరాలను నాయకుల ఫ్లెక్సీలు అడ్డు పెడుతున్న తీరు ప్రజాస్వామ్యానికి, న్యాయ వ్యవస్థకే సవాల్గా నిలుస్తుంది. ప్రజల రక్షణ కోసం ఉన్న నేత్రాన్ని రాజకీయ ప్రచారం కోసం మూసివేయడం సమాజానికి తప్పు సందేశం ఇస్తుంది. భద్రత కోసం పెట్టిన మూడో నేత్రం పీర్జాదిగూడ మున్సిపాలిటీ పోలీసుల సహకారంతో వందలాది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నేరాల గుర్తింపు, ట్రాఫిక్ నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. సీసీ ఫుటేజీల వల్ల దొంగతనాలు, స్నాచింగ్ వంటి కేసుల్లో ఆధారాలు లభించి నేరాలు పట్టుబడిన ఉదాహరణలు ఇప్పటికే చాలా ఉన్నాయి. ఫ్లెక్సీలు అడ్డు పెట్టడం వల్ల నష్టం. కెమెరా ఫ్రేమ్ మొత్తం ఫ్లెక్సీతో కప్పేస్తే రేపు ఎలాంటి నేరం జరిగినా ఆ విజువల్ రికార్డు ఉండదు. తక్షణ చర్య కష్టమవుతుంది. రాజకీయ శోభయాత్రలు, వేడుకల పేరుతో రోడ్లపై జంక్షన్ల వద్ద నిలిచే ఫ్లెక్సీలు నగర శోభను, భద్రతను రెండింటినీ దెబ్బతీస్తున్నాయి. మున్సిపల్ బాధ్యత. రాష్ట్రంలో అనుమతి లేని పోస్టర్లు, బ్యానర్లు, వాల్ రైటింగ్లపై మున్సిపల్ సంస్థలు కఠిన నిబంధనలు అమలు చేస్తున్నాయని అధికారులు స్పష్టం చేశారు. ప్రజాస్వామ్య సంస్థల రహదారులపై అనధికారిక ఫ్లెక్సీలను తొలగించడం, పునరావృతమైతే జరిమానాలు, కేసులు నమోదు చేయడం మున్సిపల్ సిబ్బంది, సంబంధిత అధికారుల బాధ్యత. నాయకులు సమాజానికి ఇస్తున్న సందేశం: ప్రజల రక్షణ కోసం పెట్టిన కెమెరాలకే తమ ప్రచార ఫ్లెక్సీలు అడ్డు పెట్టడం ద్వారా వ్యక్తిగత ఇమేజ్కు ప్రజా భద్రత కంటే ప్రాధాన్యం అనే తప్పుడు సందేశాన్ని నాయకులు ఇస్తున్నారు. సామాజిక బాధ్యత అనే ఉన్న ప్రజాప్రతినిధులు అయితే కెమెరాల వద్ద ఫ్లెక్సీలు కాకుండా సీసీ కెమెరాలు ప్రజల రక్షణ అనే బోర్డులు పెట్టి అవగాహన పెంచాలి. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అనధికారిక ఫ్లెక్సీలపై ప్రత్యేక డ్రైవ్ చేసి వెంటనే తొలగించాలి. ప్రజల భద్రతను అడ్డుకునే ఏ ఫ్లెక్సీ అయినా, ఎవరి పేరున్నా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికార యంత్రాంగం బహిరంగంగా ప్రకటించాలని ప్రజల్లో డిమాండ్ పెరుగుతుంది.